హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో సంవత్సరం పాటు నిలవ ఉండే appadapulu ఎలా చేయాలో చూపిస్తున్నా. అది కూడా విలేజ్లో మా అమ్మగారు మనకి చూపిస్తారు.
ఇందుకోసం అర కేజీ మినపగుళ్ళని 3 గంటల పాటు నానబెట్టుకుని ఎండలో ఇలా 2 రోజులు ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టిన ఈ మినపగుళ్ళని మిల్లుకు పంపించుకుని ఇలా మెత్తని పిండిలాగా పట్టించుకోవాలి. ఈ పిండి బాగా మెత్తగా ఉంటే జల్లించిన అవసరం లేదు, లేకపోతే ఒకసారి జల్లించుకోవాలి.
ఎన్ని వేస్తున్నావు?
చెంచాడు మిరియాల పొడి.
ఓహో, మిరియాల పొడి ఒక స్పూన్.
స్పూను. ఇది చూడండి, చూడు.
ఓకే. సోడా ఉప్పు అది ఎంత?
షాడా స్పూను.
ఒక స్పూన్. అలాగే మామ, వేసేసేయండి. మిరియాల పొడి స్పూను, ఒక స్పూను సోడా ఉప్పు. ఇంకా
ఇది ఎల్లుల్లిపాయి, సొంటి 2 స్పూన్లు.
సొంటి. ఓ, అల్లం వేయరు అసలు.
అల్లం వేయరు, సొంటి.
అదే అల్లం, అల్లం ఎండిపోయింది సొంటి కదా, ఆ సొంటి పొడి వేస్తున్నారు.
సొంటి ఎల్లుల్లిపాయ 2 చెంచాలు.
సొంటిను ఎల్లుల్లిపాయ తొక్కేసి రెండు స్పూన్లు వేసుకోవాలి.
పచ్చిమిరకాయలు
పచ్చిమిర్చి పేస్ట్
2 చెంచాలు.
అది 2 స్పూన్లు, ఇది 2 స్పూన్లు.
అది
అరకిలో పిండికి ఇవన్నీ కొలతలు అన్నమాట.
కొలతలు.
మినపిండి అరకిలో.
అట్ట
ఇవన్నీ విడిగా ముందు కలుపుకుని అప్పుడు నీళ్లు కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ, చన్నీళ్ళే కదా మా అమ్మ.
చన్నీళ్ళు. ఉప్పు దాంట్లోనే చేస్తాం పచ్చిమిరపకాయలు.
ఓహో, ఎంత ఉప్పు పట్టుద్ది?
2 చెంచాలు పడుతుందమ్మ.
2 చెంచాలు.
2 చెంచాలు పడుతుంది. మనం చూసుకోవచ్చుగా, ఉప్పు అయితే ఏముంది, ఉప్పు కారం మనం చూసుకోవచ్చు.
అవును అవును అవును. కొద్ది కొద్దిగా నీళ్లు కలుపుకుంటూ పిండిని గట్టి ముద్దలాగా చేసుకోవాలి. సరిపోయింది మామ, కరెక్ట్గా సరిపోయింది ఉప్పు. అది నూనె చేసుకుంటూ అలా చేసేస్తున్నారా?
అలవాటు.
అదే.
ఇలా కలిపిన పిండిని 2 గంటల పాటు నానబెట్టుకుని అప్పుడు మరలా ఒకసారి ఇలా ముద్దలాగా కలుపుకుని appadapulu చేసుకోవాలి. appadapulu చేసేటప్పుడు చేతులకి అలాగే పీటకి ముందుగా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి.
ఈ అప్పడపూలలో మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేయటం వల్ల హెల్తీగాను, అంతేకాకుండా చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సంవత్సరం పాటు ఇవి ఈజీగా నిలువ ఉంటాయండి. ఓహో, దీనిపైన
అప్పుడు వస్తుంది.
ఆహా, ఇవన్నీ బెజ్జాలు కొట్టున్నాయనమ్మా ఇట్లా. ఆహా, ఇదంతా చూసారండి, అలా బెజ్జాలు కొట్టున్నాయండి. ఓ, అప్పుడు ఆ డిజైన్ వస్తుంది అట్లాగా.
అట్లా వస్తుంది.
ఓహో, మామూలు పీటకే అలాగే వెనక వైపు డిజైన్ చేశారనమాట.
అవునమ్మా. వస్తే ఇవన్నీ చేసేదానికి జారిపోతుంది, ఊరికే వచ్చేస్తాయి.
ఆహా, ఓకే.
పీట మీద మొత్తం చేసేదానికి తీసేయచ్చు.
ఓ, కాసేపు అయినా పిండి ఏం పాడవదు అలా కలిపి ఉంచి?
ఏమవుతమ్మా, రాత్రికి చేసా. రాత్రి ఒక ఉండ కూడా అటు పెట్టి 8ంటికి లలిత చదివినాక చేసా.
ఆహా, రోజంతా ఉంటుంది, ఏమవ్వ.
ఏమో ఉంటుందమ్మా, బాగుంటుంది.
ఆహా,
బాగుందిగా పిండి టేస్ట్.
అవును బాగుంది.
ఇలాంటి appadapulu, appadalu, రకరకాల vadiyalu మనం సేల్స్ కూడా చేస్తున్నామండి. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక కామెంట్ చేయండి.
మధ్య మధ్యలో చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ పిండిని నలుపుకుంటూ చిన్న చిన్న బాల్ సైజ్ పిండిని తీసుకుని ఇలా పీట మీద ఒత్తుకుంటూ వెళ్ళాలి. ఇలా పీట నిండా appadapulu చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ ప్లేట్ని అరగంట పాటు ఎండలో ఉంచినాక నెక్స్ట్ క్లాత్ మీదకి షిఫ్ట్ చేసుకుని రోజంతా ఎండబెట్టుకోవాలి. అలానే మరుసటి రోజు కూడా మళ్ళా ఎండలో ఒక 2-3 అవర్స్ పాటు ఉంచితే ఎంతో టేస్టీగా ఉండే appadapulu రెడీ అయిపోయినట్లేనండి. ఈ ప్లేట్ మీదవి ఎండుతుండగా మనం ఇంకో ప్లేట్ కూడా ఇలాగే రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా క్లాత్ మీద ఒక 3-4 అవర్స్ పాటు ఎండనివ్వాలి. మరుసటి రోజు కూడా ఇలాగే చేసుకోవాలండి.
అప్పడపూలని ఫ్రై చేసుకోవటానికి చాలా తక్కువ నూనె సరిపోతుందండి. ఇలా చిన్న కడాయిలోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక అప్పడపూలు వేసి రెండు వైపులకి తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక appadapulu కావాలంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.